హరి హరి మరి పిలగా మన సారన్న మరి ఎటువంటి రేణుకెల్లమ్మ గుడి వద్ద మరి కళాకారులను గోస విచారించి మరి ఎటువంటి మన యొక్క రేణుకెల్లమ్మ గుడి వద్ద ఆవుల విలువ అని ఐదు వందల పదహారు దానం చేసిండు. విష్ణుదేవుడు గొల్ల, ఈశ్వరుడు గొల్ల, బ్రహ్మదేవుడు గొల్ల, బ్రాహ్మణుడు గొల్ల, ఆవు కడవ పుట్టిన అయ్యలు మీరు, గోవు కడవ పుట్టిన గొల్లను యాదవులు. అట్లా సురజన్మ రావమ్మ దేరువో సుందరి నువ్వు రావు, బాలవల్లి నువ్వు రావు దేరువో, పాంచాలి నువ్వు రావు, పాలను పాలించదన రావమ్మ దేవో, మైల గంజావు నువ్వు రావు, కన్యను పాలించదన రావమ్మ దేవో, అయోధ్య నువ్వు రావు, పాలించదన రావమ్మ దేవో, పుష్ప బొల్లావు నువ్వు రావు, అంత నింపెదన రావమ్మ దేవో, మైల గంజావు నువ్వు రావు, కన్యావుల కన్నదన రావమ్మ దేవో, గోపిదేవుడు రావు, పట్నంతో వల్ల మేచదన రావమ్మ దేవో, అయ్య కొట్టిదానరు రావు, రావమ్మ దేవో, దూర బొల్లావు రావు, నేనేసిన కోర రావమ్మ దేవో, లేత మామిడి నువ్వు రావు. హరి హరి రఘునందన. ఏమన్నా పేరు? ఎల్లమ్మ పేరు విన్నా. వడ్నాల రాయేశం. రైట్, వడ్నాల రాయేశం ఎల్లమ్మ పేరు విన్నా.
ఆ ఒడ్డాల రహేశం ఎల్లమ్మ తల్లి పేరు మీద మరి యాభై ఒక్క రూపాయి. ఎల్లమ్మ ఎల్లమ్మ రామా ఇంటిలాగో ఎల్లమ్మ పోనీ గుళ్ళలాగో ఎల్లమ్మ
ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంద్రాగో ఎల్లమ్మ పోనీ గురాగో
ఆ రావు ఎల్లమ్మ ఎల్లమ్మ రామా ఇంటిలాగో ఎల్లమ్మ పోనీ గుళ్ళలాగో ఎల్లమ్మ
ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంద్రాగో ఎల్లమ్మ పోనీ గురాగో ఎల్లమ్మ
బంగారు గుళ్ళ ఎల్లమ్మ బయలుదేరి రావమ్మ ఎల్లమ్మ బయలుదేరి రావమ్మ ఎల్లమ్మ
ఎల్లమ్మ బయలు రామమ్మ ఎల్లమ్మ బయలు రామమ్మ ఎల్లమ్మ
రా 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 రా
రావు ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంద్రాగో ఎల్లమ్మ పోనీ గురాగో ఎల్లమ్మ
రావు ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంటిలాగో ఎల్లమ్మ పోనీ గుళ్ళలాగో ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంద్రాగో ఎల్లమ్మ పోనీ గులాగో ఎల్లమ్మ ఒక్క శిలపాడ ఒక శివ చట్టారా ఒక్క శిలపాడ ఒక శివ చట్టారా
ఒకేసి తప్పడ ఒకే శివసత్తాడా, ఒకేసి తప్పడ ఒకే శివసత్తాడా, ఒకేసి తప్పడ ఒకే శివసత్తాడా. కాలు కల్లి అవే మా తల్లి ఎల్లమ్మ, గజ్జ కల్లి అవే మా తల్లి ఎల్లమ్మ.
ఒక్క శిలపాడ ఒక శివ చట్టారా కాదు మా తల్లి ఎల్లమ్మ గచ్చగల్లి మా తల్లి ఎల్లమ్మ
రెండేసి తప్ప రెండు శివసత్తులాట, రెండేసి తప్ప రెండు శివసత్తులాట, రెండేసి తప్ప రెండు శివసత్తులాట.
శివసత్తులానా రెండేసి డబ్బులు శివసత్తులానా
కాలు కల్లి అవే మా తల్లి ఎల్లమ్మ, గజ్జ కల్లి అవే మా తల్లి ఎల్లమ్మ.
రెండేసి డబ్బులు శివసత్తులానా కాలు మా తల్లి ఎల్లమ్మ గచ్చగల్లి మా తల్లి ఎల్లమ్మ
రావు రావు ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంటి రాగో ఎల్లమ్మ పోనీ గుళ్ళరాగో ఎల్లమ్మ.
రౌరవ్ ఎల్లమ్మ ఎల్లమ్మ రామ ఇంద్రాగో ఎల్లమ్మ పోనీ గులరాగో ఎల్లమ్మ
నీ ముద్ద ముఖం మీద ఎల్లమ్మ ముత్యాల తలగొట్టే ఎల్లమ్మ పగల తలగొట్టు ఎల్లమ్మ.
నీ ముత్తవక మీద ఎల్లమ్మ ముత్యాల తలబట్టే ఎల్లమ్మ బోడా తలబట్టే ఎల్లమ్మ.
మరీ రేణుక ఎల్లమ్మనే.
ఏయ్
హరి హరి రఘునందన.
ఆ
రామ
ఆగో కన్న కొడుకు పరశురాముడు కన్న తల్లి కాట్నం లోపల ఎప్పుడు కాలబెడుతున్నాడో ఆగో శంకరుడు కళ్ళతో చూస్తున్నాడో. నా బిడ్డ ఎల్లవ్వా, నువ్వు చచ్చిపోతే నాకు పరమైతే బిడ్డ. గోరె బండారు తీసి కాట్నం మీద కొడితే తొమ్మిదొడ్డు పొగలకెళ్ళి కన్న బిడ్డ ఎల్లవ్వను నాకు పంచమగిరులలో దోరకొస్తున్నాడు ఆ శంకరుడు. నా బిడ్డ ఎల్లవ్వని తల్లి పార్వతమ్మ దగ్గర ఉండుమా అని ఆ బిడ్డను ఏనాడు ఉంచిందో ఆ తల్లి సంగతి ఆ చోటు ఉండంగా అటువంటి పరశురాముడు కాట్నం కాడికి వచ్చిండు. ముగ్గురు తమ్ముల కళ్ళు చూసిండు. ఒరే తమ్ములారా, మన తల్లి ఎల్లమ్మ కాట్నం లోపల పెట్టినాం. ఈ పూట
ఇవాళ దాకా ఇక్కడ కథ మొదలు పెట్టినాక మళ్ళీ వచ్చి ముచ్చట పెడతారు. నడవని ఇవాళ దాకా పెడతా ఇక్కడ కూర్చున్నాను.
మంచి చాయ్.
అటు వచ్చి ముచ్చట పెడతాను పక్కకు పెట్టేసి. ఇవాళ దాకా ఇక్కడ చూస్తుంటే వాళ్ళు నాకు ముచ్చట పెట్టలేదు.
ఆగో కన్న కొడుకు పరశురాముడు ఆగో ముగ్గురు తమ్ముల కన్నుల చూసేనా,
ఏ ముగ్గురు తమ్ముల కన్నుల చూసేనా,
ఆగో ముగ్గురు తమ్ముల కన్నుల చూసేనా,
ఏ ముగ్గురు తమ్ముల కన్నుల చూసేనా,
ఏమని మాట్లాడరా మాట్లాడంటున్నాడు,
ఏ ఏమని మాట్లాడురా మాట్లాడుతున్నాడు,
ఏమని
ఏ ఏమని గానం రా గానం పలికేనా,
తమ్ములారా తమ్ములారా,
నా ఏమి రోజు తమ్ములారా తమ్ములారా.
మన తల్లి ఎల్లవని కాట్నం లోపల కాల పెట్టినాం కాబట్టి బూడిది మొత్తం తూర్పాల వదలమని తూర్పాల ఎప్పుడు పడుతున్నాడో ఆవో కన్న తల్లి ఎల్లవ్వ ఆవో బొక్కలు కళ్ళబడతలే పోయి. అరే తమ్ములారా, మన తల్లి నవ్వున్నది దొంగున్నది బాడక వెళ్ళి బద్దు మనుషులంటే అది ఎక్కడ వాయల్లమ్మ? ఆవ ఇప్పటికైనా అప్పటికైనా చెడిపోయిన బిడ్డలుంటే తల్లిగారి ఇంటికి పోతారు, చెడ్డ బంగారం ఉంటే అవసరంలో ఇంటికి పోతుంది. తమ్ములాల మన యొక్క తాత ఉన్నాడు లోకాల శంకరుడు. ఆ శంకరుడి పేరుకి బయలుదేరుతున్నాడు. ఆ శంకరుడి పేరుకి ఏనాడు వస్తున్నాడో లోకాల శంకరుడు కళ్ళతో చూస్తే పరశురాముడు వచ్చిన మాట ఏదుంటే వాడు అడవంటి మంట పెట్టిపోతాడు. ఆ పరశురాముడితో పెట్టుకుంటే ఈత పోయి తెచ్చుకుని ముక్కులో పెట్టుకున్నట్టు అన్నడు పరశురాముడి లోకాల శంకరుడు. ఈ పరశురాముడు ప్రాణం తీపిత్తా నా బిడ్డ ఎల్లవకు ఇంకా ముగ్గురు కొడుకులు ఉంటారు అనుకోని పరశురాముడి లోకాల శంకరుడు. ఆగో పరశురాముడు వస్తున్నాడు.
పరశురాముడు అటువంటి గాని ఎక్కడ వాయల్లంగెల్లి దొంగెల్లా అని ఒరే ఒరే తమ్ములాల, ఎక్కడ వాయే తూర్పు తిరిగిండు, పడమట తిరిగిండు, ఉత్తరం తిరిగిండు, ఎక్కడ తిరిగినా గాని తల్లి జాడ దొరకకపోయర్రా. ఆగో ఇప్పుడే నేను అటువంటి గాని తాతమ్మల పట్నం ఎండికొండ కైలాసం పోయి అత్తరా తమ్ములాల. ఇక చెల్లె పైలవాని నారాముడెళ్ళేరో.
ఆ రాముడే లేరా, ఆ దేవుడే లేరో, అడుగు తీసి అడుగురా, చలో అడుగు పెట్టకుంటేరా అడ్డగద భూమిరో దుమ్ముతున్నది ఆర్సికి ఏ లేకే ఏడు ఉచ్చరికి దగ్గర మూకు ఆ మూడొక్క అడుగుల్లా చెలో ముప్పై అవడతాడు. రాముడు వచ్చే తవ్వాలోనా రామరా మరి ఎట్ట ఉన్నదో రామరా. ఆగో పంచన పిల్లకు ఎండికొండ కైలాసం ఏనాడు పరిచ రాముడు వస్తున్నాడు. అయ్యో తాతల్లా తాతల్లా దగల్లా తాతయ్యా తాతల్లా తాతల్లా దగల్లా తాతయ్యా తాత ఏ నన్ను ఏర్పాటు చేస్తున్నావా ముసలా?
ఎవరివి ఎవరివి నువ్వు? తాత తాత అనుకుంటూ వస్తాను. ఆ నీ సూర్యుడు నా సూర్యుడు ఎక్కడ కలిసింది?
ఏ గావుల వెనుకకు ముసలోడా, నీ అక్క ఇద్దరు పిల్లలు చేసుకున్నట్టు కాదు.
ఆ నా ముసలోళ్ళ సంగతి నీకేమనుకున్నావు?
నా గావుల వెనుకతాను నువ్వు.
మీరెవరో?
నేను తెలవదా?
అసలు ఎవరి?
తెలవదా?
ఎవరు
ఏ అక్క ముసలాయినా నీ ఎండికొండ కైలాసంలో ఉన్నట్టు కాదు.
అయితే కానీ ఇంతకు నువ్వెవరు? నీ పేరేంటి?
నా పేరు బాణాల గుట్ట బలభద్రరావు.
ముగ్గురు తమ్ముడు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా?
ముసలోడా
మనవడా ఎందుకొరకత్తివో?
ఏ ఇడికాస్తారో తాతయ్యో
అయ్యో అయ్యో ఆగు ఆగు, ముసలోని ముసలోని చలి పెడుతున్నది,
ఏడానుకుతాంది సయ్యా
లోపలికి నడుతుంది. దవ ఆ మనసు కొండాలు ఉంటే దవ ఎత్తేసుకొస్తాను మనవడా.
మనసు కొండలు ఉంటావు. అటువంటి తాతయ్య లోకాల శంకర, నా తల్లి దాడకు నేను వచ్చిన. నా తల్లి దాడ చెప్తేనే బాజిగిట్టింది వారి ముసలోడా.
మనవడా అయితే నీ ముగ్గురు తమ్ముడు మంచుకున్నారా?
మంచిగానే ఉన్నది తాత, మంచిగానే ఉన్నది.
నీ చెల్లె గౌరవ మంచుకున్నదా? నా బిడ్డ ఎల్లవ మంచుకున్నదా?
ఒకక్కడనే నాకు మంట పెట్టినట్టయితే లంజ ముసలోడు ఆ బిడ్డ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని బుడ్డ డ్రామాలు చేస్తాను.
ఏడా మనవడా, అయితే నా తల్లి ఎల్లవ నీ దగ్గరికి వచ్చింది, తల్లి జాడ చెప్పు అంటావా?
ఆవు
మనవడా, నీకు జాడ చెప్తా గాని ఇంకా నేను మనసు కొండలు ఎప్పటికి ఉంటానా? లోపలికి వెళ్ళి ఎత్తేసుకొస్తాను దవా. నువ్వు ఎక్కడికన్నా పోయి ఇంత అగ్గి తెచ్చి నా ముంగట నెగడు పెట్టినావు అనుకో, దగడుగా అయినాక కప్పుడు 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 నీ తల్లి జాడ చెప్తా.
కప్పుడు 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 చెప్తా. ఏ తాతయ్య, తాతయ్య, ఎంతైనా నేను అగ్గికి పోతా అని.
ఆ లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? అరే మనవడా, నా దగ్గరకు వచ్చినందు వచ్చే మొగోని వార మనవడా, యంత్రాల అల్లోడు మంత్రాల అల్లోడు లోకాల శంకరుడు కోరెడు బండారు తీసి అడవి లోపల కొడితే అవి ఎక్కడ అగ్గి లేకుండా తయారు చేసిండో. కోరెడు బండారు తీసి భూమి మీద కొడితే అగ్గిని గోళం తయారు చేసిండు. ఆ తయారు చేసిన శంకరుడు ఏమనుకున్నాడు? ఒక లంకిని శంకిన రాక్షసులు తయారు చేసిండు. అవో బిడ్డలారా, అవో పరశురాముడు వస్తున్నాడు, వాని నవ్వులకుంటా మింగుండ్రి అగ్గి కన్నడే ఆ శంకరుడు. అన్నవో యొక్క శంకరుని మాట విన్న లంకిని శంకిని పరశురాముడు గొడ్డలు పట్టుకొని ఆ అగ్గిని గోళం వేడికొస్తున్నాడు. ఆ రాముడేమో అగ్గిని ముడతనా అని అగ్గిని గోళం మీద చేయబోతున్నాడు ఆ రాముడు.
వారే ఎవరిరా? ఏ మింగుతా ఏరుతా ఏ ఉర్రా పడయ బలరా ఎందుకు తిరిగిరారి? ఏ ఉర్రా పడయ బలరా ఎందుకు తిరిగిరారి? అయ్యే
ఏడు సంవత్సరాలు తంగు దాటి వచ్చినాడే, ఏడు సంవత్సరాలు తంగు దాటి వచ్చినాడే.
నువ్వు తొవ్వల లంకిని చెంగిని నిన్న తరానితరారి.
ఎవతివే నిన్ను చూస్తే, నీ కాళ్ళు చూస్తే కటుకూరి తాళ్ళు, చేతులు చూస్తే చెన్నంగి పడితలు, నీ బుర్ర చూస్తే భువనగిరి కిల, నీ రోమాలు చూస్తే రోకల బండలు, నీ గుడ్లు చూస్తే గుమ్మడికాయలు, నీ శిరసు చూస్తే రామగిరి కిల, నీ పండ్లు చూస్తే పనగడి బద్దలు.
మింగుతా అరే అరే ఆగో విన్ని లాలించినట్టు పాలించినట్టు చేసుకుంటా అని. ఆహా ఏ నన్ను చూస్తే నీకేమన్నా
ఏయ్ నిన్ను చూస్తున్నా.
నీ కొంప ఆరిపోని కదనే.
ఏయ్
నిన్ను చూస్తే అవ్వతోడు కొత్త బంగుల కాడ జిట్టి బొమ్మన్నట్టునో నీ అక్క నువ్వే.
ఆ
ఏదన్నా ఉంటే చెప్పచ్చు. మబ్బులన్నీ మక్క చేరినాయి బాబా, గువ్వలన్నీ గుడు ఏరినాయి బాబా, సుక్కలన్నీ చూడవచ్చినాయి బాబా. ఓసారి రావో నా సొక్కుల అందము రుచనబోవు, ఓసారి రావో ఓసారి రావో. ఆదివారం అంగడి పోయినాను బాబా, చేపలు నేను తెచ్చినాను బాబా, పులుసు పెట్టి మంచి కండినాను బాబా. ఓసారి రావో నా చేపల కూర రుచన చూడు, ఓసారి రావో ఓసారి రావో నా చేపల కూర రుచన చూడు, ఓసారి రావో నా చేపల నా చెల్లెల కూర రుచన చూడు, ఓసారి రావో. ఏయ్ నా చెల్లెల కూర నా పరకల కూర రుచన చూడు, ఓసారి రావో. తిన్నా తీరం బట్టలే, కూసున్నా తీరం బట్టలే, ఎవరున్నా తీరం బట్టలే, ఏడున్నా తీరం బట్టలే, బాలైతుందే అది రమణ సంత మస్తు బరువైతుందే, అది రమణ సంత మస్తు బాలైతుందే, అది రమణ సంత మస్తు బరువైతుందే, అది రమణ సంత మస్తు.
మస్తు బరువైతుంది నా యాది రమణ సంత, మస్తు బరువైతుంది నా యాది రమణ సంత.
ఆ చిర్రా చేత బట్టి డప్పుల తరువు ఎత్తే గప్పటనుంటే నాకు తినాది.
ఉప్పల మొదలాయి బాలైతుంది నా యాది రమణ సంత, మస్తు బరువైతుంది నా యాది రమణ సంత.
ఆ బాలైతుందే ఆదిల మన సంతమస్తు, నా ఆదిల మన సంతమస్తు.
మస్తు బాలైతుంది నా యాది రమణ సంత, మస్తు బరువైతుంది నా యాది రమణ సంత.
ఆ కొట్టకురో తిట్టకురో బాబా సుబ్బులు బాబా, నన్ను అడవిని తిట్టిని ఎయ్యకురో బాబా సుబ్బులు బాబా.
ఏ కొత్తకురా తిట్టకురా బావా నువ్వుల నన్ను అకిరి బికిరి ఎయ్యకురో బావా సుబ్బులు బావా.
ఆఖరి బికిరి ఏతరా బాబా సుబ్బులు బాబా, అది నీకే నష్టమైతదిరో బాబా సుబ్బులు బాబా.
నన్ను అకిరి బికిరి ఏతరో బావా సుబ్బులు బావా. అది నీకే నష్టమైతదిరో బావా సుబ్బులు బావా.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బల్లే ఉంటది.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బా భలే ఉంటది.
అమ్మా మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది,
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బా భలే ఉంటది.
అబ్బబ్బల్లే ఉంటది,
అబ్బా భలే ఉంటది.
అబ్బబ్బల్లే ఉంటది.
అబ్బా భలే ఉంటది.
ఏంటిది?
ఏయ్
ఎవరివే నువ్వు?
వస్తాడు నారాజు ఈ రోజు, రావే వస్తాడు నెలరాజు ఈ నైటు.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
వమ్మ వస్తాడు నారాజు ఈ రోజు, రావే వస్తాడు నెలరాజు ఈ నైటు.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ నైటు.
బండ మీద నా గుండె పోటు నిన్ను తలుచుకుంటే నా బండ పోటు, బండ పుట్టుకు పుట్టుకుమంటుంది,
పొగుడు పొగుడు
ఆగిరాగిరైతా ఉంటే ఆకలికి
లేసేను లేసేను
ఆగిరాగిరైతా ఉంటే ఆకలికి
లేసేను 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 లేసేను.
ఆ మధ్య పడేసి మల్లె పువ్వు రా రా రా
చెబుతాను కొట్టురా, చిరుతాను కొట్టురా.
మీ నోళ్ళతో వచ్చింది నా సాడు వచ్చింది. కొడుకులారా, దీన్ని చెప్పుతోటి కొట్టుర్రి, చీపురుతోటి కొట్టుర్రి అనకు. నేను రాక్షసిని.
ఎవరివే?
ఏ నీ నూకలు వెళ్ళిపోయినాయి.
ఇగో ఇంకొక గంట అయితే నా సరదా నేను ఎట్లా పోతా గాని ఎవరివే నువ్వు?
నింగుతా నేను నా పేరు చెప్తే నీ గోసిపట్ట దగ్గర కట్టుకో.
అసలే కాదు, నీ అసలు బల్యంగా ఎంతో మంది చూసిన లేవదు అసలే అసలే.
ఆ ఊదు రాదని పీరు లేదా లేదా? ఏ నేను చెప్తానా చెప్తానా నా పేరు లంకిన్ రాజా.
చెప్పు, నీ పేరు లంకిన, నా పేరు చెప్తే నీ పట్టు చీర పదనెక్కాలి ఒక్క దెబ్బకే.
నీ అసలు గొట్టంగా ఎంతో మంది
నీ గొట్టం
ఓ
అయితే నా పేరు చెప్పు అంటావా?
ఏయ్
చెప్పన్నా చెప్పన్నా.
చెప్పు.
నా పేరు కోనాల గుత్త బలవచ్చ రాముడు.
ఏ రాముడు ఈ రాముడా రన్నా దోష రాముడు ఏ రాముడైతే నాకెందుకు?
ఏ రావడైతే నాకు
అంతేనా?
నేను ఇచ్చే దారిని పండు ముత్తైదను.
ఎవరు నువ్వు?
ఇప్పటికే నాకు మూడు వేలు
ఏంటి ఏంటి?
ఏం పేరే
మూడు వేల కంచెలు కోరుకుంటానా?
ఏం పేరే నీ మూడు
మూడు చెప్పులు జాతర పోలేదా?
ఆవు
చెప్ప జాతర
ఎక్కడ నీ చెప్పులు పోడుగాను
మొన్న ఎవలాడకు బతిపోచమ్మ కాడికి బోనం ఎత్తుకొని పోంగా కాలు కాలుతానే అని ఆ బోనం ఎత్తుకొని పోంగా గుడి ముంగట ఇడిచి గుళ్ళకు పోయిందా?
ఆవు
చెప్పులు
అయితే
పేరు
పోనెత్తుకపోయినా
చెప్పులు వేసుకొని పోన ఎత్తుకొని పోయినా అదే ఆరు కాలుతానైనా వేసుకుపోయింది.
కాలు కాలుతాంటే ఎత్తుకపోయింది.
అంతే.
ఆవు
అందరూ ఎవరు అందరు తానం చేసి బోనం వండితే నేను తానం చేయకనే బోనం వండుతా.
ఇప్పుడు ఇప్పుడు అన్నం తిని అత్తలేరు బోనం ఎత్తుకొని.
అబ్బా సత్యవంతురాలు.
సత్యవంతుడు.
ఇజ్జ దారి పెద్దవా చెప్పు, ఇజ్జ దారి
పెద్దవా చెప్పు. ఆ సత్యంగా బిడ్డ అది బిడ్డ ఇప్పుడు.
మావ
మమ్మీ అవ్వ.
ఆ ఆడో జత లేదా?
ఆవు
ఆ నుంచి వెళ్ళి ఎవరాడ కాడ ఇక గుళ్ళె పోయి వచ్చే వరకు ఆడో జత ఎత్తుకపోయిందా?
ఆవు పేరు ఆవు
ఇక రెండు వేలే. ఇక మళ్ళా ఆ నుంచి కొండగట్టుకు వచ్చిందా?
ఆవు ఆ పేరు మూడు వేలు.
కొండగట్టు కాడ ఓ జాత పోలేదా? మూడు పోలేదా?
మూడు జతలు వేరే.
ఇక నా ఈ మూడు జాతలు ఎత్తుకపోతే ఎవనియో పదిహేను వందల బుట్లు నేను ఎత్తుకొచ్చిన.
దొంగ.
అవి ఇంటికి వచ్చి చూసే వరకు ఒకటి ఆడోళ్ళది ఒకటి మోగోళ్ళ చెప్పులు బూట్లు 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 అవి దూయకుల నబిసాబు కాని బూట్లాట.
అయ్యో ఆవు
ఆడు పాడుగా తెల్లారితే వచ్చింది వాంచను ఎండకాలం కాలు కాలుతారే నిన్ననే కొనుక్కొచ్చుకున్నా, నువ్వు ఎత్తుకొచ్చుకున్నావాట బాచని ఇవన్నీ ఇచ్చినా.
నువ్వు ఎత్తుకచ్చుకున్నావు
కానీ ఇగో ఈ ఎనుకోళ్ళకు చెర్రోళ్ళు జాతలు తెచ్చిన
అది మెల్లమెల్ల జారబట్టింది.
నీ చెప్పులు
బాగా కొత్తయా
పాతది ఒకటి కొత్తది ఒకటి. నేను దొంగతనం చేసింది పాతది కొత్తది చూస్తుందా?
కలిపి. అయితే దొంగ
మరి ఇప్పుడు వీళ్ళు వేసుకునేది అవే రాలే.
నేను వేసుకునేది అవే.
దొంగకు అయితే దొంగకు చెప్పులే లాభమంటావు.
ఆవు
రక్కసి ఏం పేరు నీ పేరు?
నా పేరు చెప్పిన కదా, నా పేరు లంకిని.
చెప్పినవా? ఏ రక్కసి, రమ్ము రమ్ము రక్కసి,
రమ్మ రమ్మ రక్కది మైలా వేగమే రమ్మ రమ్మ రక్కది
రమ్ము రమ్ము రక్కసి,
రమ్మ రమ్మ రక్కది మైలా వేగమే రమ్మ రమ్మ రక్కది
ఎప్పడానుకున్నావు ఏమనుకున్నావు ఎప్పడానుకున్నావు
ఎవరనుకున్నావు ఏమనుకున్నావు ఎవరనుకున్నావు
నీ తల్లిదండ్రులా తలుచుకోక రక్కసి,
పాటలు అయ్యో ఊసిపోతాను
తలుచుకోర రక్కసి నీ తల్లిదండ్రుల తలుచుకోర రక్కసి
పారిపోక నిలువురా నీ పక్క నిలువరా పారిపోక నిలువుమా,
పారిపోకని పక్కన నిలబట్టరా పారిపోకని
పారిపోక నిలువరా పారిపోక నిలువురా,
జారిపోకని దెబ్బలు నిలబట్టరా జారిపోకని
రమ్ము రమ్ము రక్కసి మదిలా వేగమే రమ్ము రమ్ము రక్కసి,
రమ్మ రమ్మ
గడగడ గతారుగా రాముడు పెట్టే
అయ్యో
లంకిని లంకిని అయితే అందరు ఎప్పటిగా ఉన్నాడు.
అయ్యో లంగేసుకోలేదు లోపల.
గల్ల గొడ్డరా
చాల్వాయి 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 చాల్వాయి.
లంగివారు రాముడైతే లంకిని నీకు నరుకుతా ఉన్నాడు.
కొట్టాలి కొట్టాలి.
ఆవ లంకిని వదిలేస్తావు, లంకిని లాభంగా సప్పట్లు కొడితే అవ అందరు లంకిళ్ళు అవుతారా నా తల్లులారా? ఆవ పరశురాముడు లంకిని చంపిండు. ఆవ పరశురాముడు లంకిని చంపి అగ్ని గోడ మీద ఆవ చెయ్యబోతున్నాడు.
పోరా బాలవరి బాలా బాలా బాలవరి బాలా బాలా నీ రాజ్యం ఎక్కడుందే పోరా, నీ దేశం ఎక్కడుందే పోరా. ఎవరివిరా
నువ్వేవతివే, నా పేరు చెప్తా, నీ పట్టు చీర పదనే కావాలి నా పేరు చెప్తే.
నువ్వెవరివిరా? ఏ పేరు? ఏది పేరు? ఏ పేరు రా గోషిగా?
ఇంత పొడుగుంటుందా ఇది? ఇంత పొడుగుంటుందా?
చూస్తావా? చూస్తావా? నువ్వు చూస్తావా చెప్పు.
ఏ ఎవరివిరా?
నువ్వేమతివే, నా పేరు చెప్తే బట్ట దగ్గర కట్టుకో,
నువ్వెవరివిరా? ఏ నీ పేరు ఏ పేరు నీ పేరు?
అంతేనా? నా పేరు చెప్తే నా పేరు బాణాల గుత్త బలపరశురాముడు,
నువ్వు ఏ రావణి అయితే నాకు గుంజిగా గోషిగా నా పేరు చెప్తే నా పేరు చెప్తే అని పొద్దంతా కొంత మూడు బీసీసల పొడుగు లేవు.
అంతేనా? మరి ఇంకా
ఏమో నా పేరు చెప్తే నా పేరు చెప్తే కొడతాను ఏమిరా?
నే ఓహో అట్లనా? అయితే మరి నువ్వేమతివి?
నేను శంకిని.
ఓహో, నీ అక్క లంకి ఒడిసి చూసినావా?
ఏమైంది?
వడిసింది
దాంతో ఏం కాదు, నాతో పెట్టుకోకు తాత.
అంతేనా? నిన్ను కూడా
ఓ నాతో పెట్టు.
కాలుతో ముచ్చని కంటి చెప్పలేక టింగు టింగు అంటుందే పిల్లలకు.
ఏం రోగం నీకు?
శరణమయ్యప్ప.